వినియోగదారుల డిమాండ్ మేరకు కర్నూలు నగర పరిధిలోని జోహారపురం వద్ద జ్యోతి డిపార్ట్మెంట్ శాఖను ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు తెలిపారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథి న్యూరో సర్జన్ డబ్ల్యూ సీతారాం హాజరయ్యారు. కార్పొరేటర్ కురవా పరమేశ్, కూటమి నాయకులు, కార్యకర్తలు, నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ 25 సంవత్సరాలుగా తమ కస్టమర్ల నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాణించడం వారికి దక్కిందన్నారు. ఎన్నో స్టోర్లు వచ్చినప్పటికీ వారి వినియోగదారులు అటు వెళ్లకుండా జాగ్రత్త పాటిస్తూ ముందుకు సాగుతున్నారన్నారు. కర్నూలు నగర విస్తరణలో భాగంగా జ్యోతి డిపార్ట్మెంట్ శాఖను అందుబాటులోకి నూతన శాఖను తీసుకురావడం అభినందనీయమన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ నగరాభివృద్ధిలో భాగంగా మంత్రికి చేయూతగా తాము సైతం అంటూ ఇక్కడ అన్ని రకాల హంగులతో శాఖను ప్రారంభించినట్లు చెప్పారు.
Welcome you. Today I am very happy that my best friend Bharat is here for his inauguration. యాక్చువల్గా బిజీ షెడ్యూల్ ఉండింది. నిన్ననే తిరుపతి నుంచి వచ్చారు. But he was very firm one week back చెప్ప అడిగినప్పుడు, లేదు నిలేష్, 16 10 o'clock I'm here. So busy schedule. One thing మనం అందరం అప్రిషియేట్ చేయాలంటే he's always punctual, discipline, time maintain చేస్తారు. And above all, he keeps up his word. ఒకసారి మాట ఇచ్చాడంటే అది పోదు. So thank you so much, Bharat. Guest of honour W Sitaram sir గారు, so he has accepted it and thank you so much, sir. And so thank you so much. And I would request now Bharat, please share. Right.
About Jyoti Department Store and the Kanti family. They have been around for as long as I know in Kurnool. You know about their not only business, their philanthropic activities. They are very keen on their philanthropic activities. I wish them great growth and their usefulness to the society. Thank you.
ఈరోజు I'm so happy అండి, జ్యోతి డిపార్ట్మెంటల్ స్టోర్ ఫైనలీ ఎక్స్పాండ్ చేస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు తలుచుకుంటే నాకు తెలిసి రిలయన్స్ మార్ట్కి ఈక్వల్గా పోగలుగుతుండ్రి. అంటే family ethics, values and then quality, pricing fantastic ఉంటుంది. అంటే కన్జర్వేటివ్గా పోయారు కాబట్టి ఫైనలీ I'm saying I'm so happy. And ముందు ముందు ఇంకా ఇట్లా బ్రాంచెస్ త్రూ అవుట్ కర్నూలు డిస్ట్రిక్ట్లో పెట్టాలని, ఎందుకంటే నాకు ఐడియా ఉంది, మేమంతా మోర్ అండ్ పర్చేజ్ అంతా జ్యోతి డిపార్ట్మెంటల్ స్టోర్తోనే కొంటాను. అందుకని ఈరోజు పర్చేస్ చేసేది ఏం లేదు, ఎందుకంటే రెగ్యులర్గా లక్షలు లక్షలు కొంటాను. సో పాయింట్ అంటే నేను ఎంత పర్ఫెక్ట్ వీళ్ళు అంటే, మా వాళ్ళు బిల్స్ రైజ్ చేసినప్పుడు నాకు గుర్తు అనమాట. అంటే ఒక ఫ్రాక్షన్ ఒకటి వస్తుంది, 1000 2 3 4 or whatever 1234.60 అని. మా వాళ్ళు 1200కి రౌండ్ ఫిగర్ చేస్తే ఒకసారి నిలేష్ ఫోన్ చేసినాడు, భరత్ మీ వాళ్ళంతా రౌండ్ ఫిగర్లు చేసి కట్ చేసేస్తున్నారు, కరెక్ట్గా 23 రూపీస్ 60 పైసా కూడా ఇస్తలేరు అని చెప్పి. అంటే they are master in business. అంటే జనరలీ మార్వాడీలు, జైన్లు they are masters అంటారు బిజినెస్ అది అంటే ఫస్ట్ గుర్తొచ్చేది వీళ్ళు. అండ్ అంటే పర్ఫెక్ట్ ఉంటారు, మోసాలు దగాలు చేసేది ఏమి ఉండదు, క్వాలిటీ ఇస్తారు, at the same time pricing కూడా బెస్ట్గా ఇస్తారు. సో I'm so happy ఈరోజు బ్రాంచ్ ఎక్స్పాండ్ చేసినారు. ఇక్కడ కూడా I think నివాసులు వాళ్ళు చాలా మంది అడిగే వాళ్ళు అంట, ఇక్కడ ఇంకో బ్రాంచ్ పెట్టండి ఈ ఏరియాలో అని చెప్పి. సో వాళ్ళకి ఆల్ the best చెప్తూ, కంగ్రాచులేషన్ చెప్తూ, ఇంకా ముందు ముందు ఇంకా డిస్ట్రిక్ట్ లో బాగా గ్రో కావాలా అనేది నా ఆశ. మా కర్నూలు వాళ్ళు ఆ రిలయన్స్ మార్ట్ ఈక్వల్ గా గ్రో అయితే we'll be the happiest people, will be the happiest people. And doctor గారు, సీనియర్ మోస్ట్ డాక్టర్ ఈరోజు సీతారాం గారు కూడా వచ్చి బ్లెస్ చేయడం జరిగింది. So I think it will do a fabulous business here and all the best to the whole family, Kanti ఫ్యామిలీకి అందరికీ. ఎందుకంటే మా ఫాదర్ నుంచి పరిచయం, అందరు పెద్దవాళ్ళు, అప్పటి నుంచి చూసిన, చిన్నప్పటి నుంచి. I'm so happy.